ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్స్ని కలిసి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలను అసలు ఎలా చూడవచ్చు అంటారు? నిన్నటికి నిన్న చూస్తే కనుక తిరుపతి పార్లమెంట్లో 30,000 ఓటర్ కార్డులు డౌన్లోడ్ అయినాయి. అప్పుడు ఎవరైతే కమిషనర్గా ఉన్నారో ఆయన ఐడి నుంచి ఆయన వేరే వాళ్ళకి లాగిన్ అవ్వటం వల్ల ఇలాంటి పరిణామాలు చూస్తుంటే ఎలా ఉందంటారు అసలుకి?
ఇప్పుడు ఢిల్లీలో ఉండాల్సినటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్కి రావడంలోనే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం యొక్క మద్దతుతో వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అకృత చర్యలు, ముఖ్యంగా ఓటర్లు తొలగించే విషయంలో కానీ, వాళ్ళు దొంగ ఓట్లను చేర్చుకునే విషయంలో కానీ, ఈరోజు జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ ఓటర్ల డొల్లతనం అనేటువంటిది బయటపడింది. అందుకోసమే ఎలక్షన్ కమిషన్ ఇక్కడికి రావడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ని ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు జాతీయ స్థాయిలో ప్రజాస్వామ్యం అన్నా ప్రజాస్వామ్యం పట్ల ఆయనకు అపారమైనటువంటి గౌరవం ఉంది. 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏనాడు కూడా ఇలాంటి ఓట్ల యొక్క తొలగింపుల్లో కానీ ఓట్ల యొక్క చేర్పుల్లో కానీ ఆయన ఎక్కడ కూడా ఒక ఇసుమంత మచ్చ కూడా తీసుకురాకోకుండా అధికారుల్ని పనిచేయించారు. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం తహసీల్దారులు, ఆర్డీఓలు, కలెక్టర్లు, చివరికి చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ కూడా ప్రజల చేత చులకన పడేటట్టు చేస్తున్నారు. అంటే ఎలక్షన్ కమిషన్ మీద ప్రజలకు రోజు రోజుకి విశ్వాసం సన్నగిలుతుంది. సో ఈ విషయంలోనే చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా నీతి నిజాయితీకి రాజకీయాల్లో నిలువుటెత్తు సాక్ష్యంగా ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కలిసేటప్పటికీ మరి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ పత్రిక ద్వారా ప్రజలకు తెలిసిపోయింది. ఇక్కడ ఏమి జరుగుతుందో మాకు తెలుసు, మీరు మీ పద్ధతి మార్చకపోతే మేము మళ్ళా చెప్పడం అనేది జరగదు, చర్యలే ఉంటాయని. అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్లకి లేదా రాజ్యాంగబద్ధమైనటువంటి ఎలక్షన్ డ్యూటీలు నిర్వహించేటటువంటి ఏ స్థాయి అధికారికైనా ఈ సూచన, ఈ ఒక ఆదేశము చురకలాంటిది. కాబట్టి ఇప్పటికైనా మరి అధికారులు ఏ స్థాయిలో పనిచేసినా ఎలక్ట్రల్ విషయంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అనేటువంటిది ముఖ్యం కాబట్టి, it is a fundamental right కాబట్టి దాని విషయంలో నిర్లక్ష్యం ఉండకూడదని, ఒకవేళ ఇంకా నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించేటటువంటి ఏ అధికారి అయినా మూల్యం చెల్లించక తప్పదని నేను హెచ్చరిస్తున్నా.
సార్, మీరు ఒక ఐఏఎస్గా పనిచేశారు, రిటైర్డ్ అయిన తర్వాత మీరు బయటకు వచ్చారు. ముఖ్యంగా చూస్తే కనుక ఈ లాగిన్స్ ఏ అయితే ఈసీ ఇచ్చే లాగిన్స్ ఒక రాజకీయ పార్టీకి ఇస్తే గనక అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అంటారు? ఇప్పుడు ముఖ్యంగా చూస్తే తిరుపతి పార్లమెంట్ పరిధిలోనే 30,000 ఓటర్ కార్డులు డౌన్లోడ్ చేసి దాంట్లో ఫోటోలు మార్ఫింగ్ చేశారని చెప్పి చీఫ్ ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్ ఆ ఏరియా ప్రజెంట్ ఉన్న డిప్యూటీ కలెక్టర్ని మీకు ఇష్టం లేకపోతే పక్కకు తప్పుకోండి, లేదంటే మేము తీవ్రమైన చర్యలు తీసుకుంటామని వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటుతో ప్రభుత్వాలు మారిపోయినటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. ప్రతి ఓటు ఇంపార్టెంటే. అటువంటిది లాగిన్ ఒక పార్టీకి ఇచ్చినటువంటి అధికారి ఎవరైనా కావచ్చు, అతని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల గౌరవాన్ని కాపాడేది కానీ, ప్రజల హక్కులను కాపాడేది కానీ ఆయనకున్నటువంటి ఓటే. అలాంటి ఓటునే ఇంకొకరి చేతిలో పెట్టినప్పుడు ఆయన ప్రమేయం లేకుండా మరి ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఇలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్లో వక్రీకరించి వ్యతిరేక కార్యక్రమాలు చేసేటటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆ పదవిలో ఉండడానికి అర్హులు కాదు. కాబట్టి ఇది తిరుపతిలో పనిచేసిన అధికారులు కూడా ఇది వర్తిస్తుంది.
సార్, అలాగే చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత అంబటి రాంబాబు మాట్లాడుతూ ఒక తీవ్రమైన వ్యాఖ్య అయితే చేశారు. గుర్తింపు లేని పార్టీని అసలు ఎందుకు రానిచ్చారు ఎలక్షన్ కమిషన్ ఆఫీస్లోకి అంటే జనసేనను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్య అదొకటి. ఇంకో విషయం వచ్చేతలకి మా ఇన్ఛార్జీలను మా ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటాం, అడగటానికి మీరెవరు అంటున్నారు కదా, మరి పొత్తుల గురించి ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు?
ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యకు వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని ఎవరైనా మాట్లాడచ్చు. వ్యక్తిగతంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడితే తప్పు. ప్రజాస్వామ్యంలోకి ప్రజాబాహుళ్యంలోకి వచ్చినటువంటి పార్టీ అయినా పార్టీ ప్రతినిధులైనా ఎవరైనా మాట్లాడతారు. ఇక్కడ అధికార పక్షాన్ని ప్రతిపక్షం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? అధికార పక్షానికి ప్రతిపక్షానికి తేడా 5 నుంచి 10% తేడా. సో వీళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. మరి ప్రజలు మాట్లాడకపోతే, ప్రజల తరపున ప్రతిపక్షాలు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? కాబట్టి ఇది ఒక అవగాహన లేకుండా మాట్లాడే మాటలు తప్ప మరొకటి కాదు. ఏదైనా ఒక వ్యవస్థలో జరుగుతున్నటువంటి విషయాల్ని ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ప్రతిపక్షాలకు ఉంటుంది, పార్టీలకు ఉంటుంది. కాబట్టి ఇంకోటి ఇక్కడ గుర్తింపు లేని పార్టీలు అన్నారు. మరి ఆ గుర్తింపు లేని పార్టీ పేరు చెప్తేనే దడదడలాడిపోతున్నారు, భయం కంపితులైపోతున్నారు.
మినిస్టర్లుగా పనిచేసినటువంటి వాళ్ళని స్థానభ్రంశం చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారు? కాబట్టి ఇవన్నీ కూడా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే మాటలకి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మనమేం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు.
సార్, అలాగే చివరిగా ఒక ప్రశ్న. రాష్ట్రంలో ఏర్పడుతున్న ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి చోట చెప్తుంది అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలని నేను ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి సీట్లు కేటాయిస్తున్నాను, వాళ్ళ అభ్యున్నతికి కృషి చేస్తున్నాను అంటున్నారు. మరి ఇప్పుడు ఆ పార్టీ నుంచి బయటకు వస్తుందల్లా ఎక్కువ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన ఎమ్మెల్యేలు కానీ, లేదంటే ఎంపీ నిన్న బయటకు వచ్చిన ఎంపీ కానీ, వీళ్ళందరూ ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే కదా. మరి ఈ పార్టీ ఎలా క్లెయిమ్ చేసుకుంటుంది అంటారు? వైసీపీ అనేది ఎలా క్లెయిమ్ చేసుకుంటుంది మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాన్ని అండగా ఉండామని?
ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఒక ప్రముఖమైనటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక రాజకీయ కోవిదుడు ఏమన్నారు, వైసీపీ పార్టీకి సంబంధించి సీటు రానటువంటి వాళ్ళు గొప్పవాళ్ళని, అదృష్టవంతులని అన్నాడు. మరి దీన్ని బట్టి ఈరోజు దళితుల్ని అంటే అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు లేదా మినిస్టర్లుగా పనిచేశారు, వాళ్ళకి అక్కడ పనిచేశారంటే గతంలో కూడా వాళ్ళకి అక్కడ బంధాలు ఉంటాయి. మరి అటువంటి బంధాలు ఉన్నటువంటి స్థానంలోనే వాళ్ళని ఉంచకుండా కొత్త ప్లేసులోకి వెళితే మరి ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా కావచ్చు, కొత్త ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మమేకం కావాలంటే ఎంత టైం పడుతుంది? కాబట్టి ఇక్కడ వాళ్ళని మంచి చేయాలనే ఉద్దేశంతో కాదు, ఏదో ఒక రకంగా ఇప్పుడు మీరు చూడండి, స్థానభ్రంశం పొందినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ గత 10-15 సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు, సో వాళ్ళు ఎక్కడ ప్రాబల్యం పొందుతారో, ఎక్కడ వాళ్ళ లీడర్షిప్ బలపడుతుందో, కాబట్టి వాళ్ళు డైల్యూట్ చేయాలి, వాళ్ళు రేపు పొద్దున తిరగబడడానికి అవకాశం లేకుండా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో చేసినటువంటి ప్రక్రియగా మేమైతే భావిస్తున్నాం ఒక దళితులుగా. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వెళ్ళిన చోట ఆయనకేం విలువ ఉంటుంది? కాబట్టి దళితుల యొక్క ప్రాబల్యాన్ని తగ్గించడానికి చేస్తున్న ప్రక్రియలో భాగంగానే మాకు అనిపిస్తుంది.